హాయ్ గైస్, శ్రీరంగపట్నం నుంచి అయితే మైసూర్కి వెళ్ళాము. మైసూర్ దగ్గర అయితే క్యూ లైన్ చాలా ఉందన్నమాట. లంచ్ టైం అవుతుంది అప్పటికి, మేము వంట చేసుకోవడానికి కూడా కుదరలేదన్నమాట. ఇంకా ఈరోజు కూడా మధ్యాహ్నం అయితే బయటనే తిందాం అనుకున్నాము. అక్కడికి ఇప్పుడు వెళ్తే టైం అవ్వదు, కుదరదని చెప్పేసి ఇంకా వేరే ప్లేస్కి చూసుకుందాము, నెక్స్ట్ డే మార్నింగ్ ప్యాలెస్ చూద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాము. ఇప్పుడు లంచ్ చేసుకొని బృందావనంకి అయితే వెళ్దాం అనుకుంటున్నామండి. బృందావనం ఈవినింగ్ అయితే చాలా బాగుంటుందంట. ఆలోపు మా పిల్లలు జర్నీలో అయితే ఆటలు అయితే ఆడుతున్నారు, చూస్తూ ఉండండి.
3 మెంబర్స్.
కళ్యాణక్క అరే సరదా సింగిల్స్ ఉన్నాయి చూడాలా?
అక్క చెప్పు.
చూసినా చూసినా
సరే మమ్మీగా మాట.
సరే, ఈ ఆంటీ వాళ్ళిద్దరిని కూడా మీ టీంకి వేసుకోండి.
దింపింది నేనేరా.
సరే, అంటే ఒక ఫస్ట్ అంతాక్షరి కాదు, ఒక మూవీ ఉంటుంది అంటే అలా వైకుంఠపురం తెలుసు.
అంతాక్షరి.
అల వైకుంఠపురము ఏదో స్టార్ట్ అవుతుంది. అంతాక్షరిలో అల్లు అర్జున్ ఉంది, హీరోయిన్ పూజ. ఏ మనం ఆన్సర్ కనుక్కోవాలి.
ఎన్ని ఛాన్సులు
సరే, మేమే స్టార్ట్ చేస్తాం.
అంత బాధ.
Okay okay.
నేను కూడా ఉంటా, నేను కూడా యాక్ట్ చేస్తాను.
GMS G movie M hero.
ఇక బస్ బయటికి పోయిగా.
చిన్నది వచ్చింది 2 కాదు, ఒక ఛాన్స్.
గీతా గోవింద.
శ్రీరంగపట్నం.
రెండు చెప్పాలి చెప్పాలి.
జీ మీద మూవీ
నెక్స్ట్ అలాంట
కాదు, ఏదైనా చెప్పుకోవచ్చు మీరు. ఎం అంటే హీరో, ఎస్ అంటే హీరో. ఆ మూవీలో వాళ్ళు ఉంటారు.
Hero
Mahesh Babu correct.
Bottles లేవు రేడా?
Mahesh Babu. Heroine పేరు
నేను చెప్తారు రా, అన్ని చెప్తారు.
ఎస్ ఎస్
హీరోయిన్ పేరు చెప్పలే.
హీరోయిన్ మీరు చెప్పండి. మీరు
సర్లే కరెక్టేలే, ఆడికైనా కరెక్టే లేరా. శ్రీలీల కరెక్టేలే. అంకుల్
ఇప్పుడు మీ ఛాన్స్, మీ ఛాన్స్.
అమ్మ వాటర్
లేవు బాటిల్ ఈడ.
డాడీ వాటర్
మన ఇద్దరే
డాడీ ఆగమన్నారా నీకు చూపిస్తుందా?
అంటే తినంగానే తాగవాలి.
సిరి సినిమాల గురించి కాదు, India.
S SP S
S for
అరే చరే ముందర ఓపెన్ చేసిన బాటిల్ ఉంది అడుగు. ఓపెన్ చేసిన బాటిల్,
సలార్ ప్రభాస్
ఓపెన్ చేసిన బాటిల్, బాటిల్ రా.
అన్న సలార్ హీరోయిన్ ఎవరు?
శృతి హాసన్.
శృతి హాసన్. అయిపోయింది, ఒక దెబ్బలో అయిపోయింది.
ఎప్పటిదిరా అది? ఎవరిదిరా?
మోక్ష పాపది.
మోక్ష బాపదిరా అది. అన్న ఒక బాటిల్
అంటే ఇప్పుడు మనమే.
మీరే.
ఏం చెప్ప?
కింద ఇట్లా
చెప్పు నేను
నేను చేస్తా.
అన్నం చెప్ప.
చెప్పు, అట్లే ఉంటది.
ఏమొద్దు.
చెయ్యి. కాయ్ రాజా కాయ్ కాయ్.
అరే కాదు, అరే చాక్లెట్ ఉందారా? Chocolate cover.
లేదు లేదు, ఇదే కవరు.
డబ్బులు డబ్బులు డబ్బులు
పైసా పైసా.
డబ్బులు డబ్బులు.
పేకాట పేకాట.
పేకాట.
కాయ్ రాజా కాయ్ కాయ్.
పైసా.
10,000. ఓకే పొలం.
నాకు చెప్పరా నేను చేసేదో.
చేయనిరా ఒకసారి నీకు ఒకసారి. అగో మా అమ్మ చెప్తా చూడు.
చాక్లెట్.
సరే.
ఇందాక మనం తిన్నాం, ఇందాక తిన్నాం.
Wafer wafer.
ఇక్కడ ఉంటది,
ఇక అక్కడ ఉంటది. ఇక అన్ని చెప్పు నోటితోటి.
గదే.
అరే మైసూర్ బోండా. అరే అరే మర్చిపోయినా, మైసూర్ బోండా. అరే
Mysore bajji.
Mysore palace. ఏ మోక్ష, నువ్వు ఒకటి చేయవే.
చేస్తా.
ఆగు, మోక్షతో కూడా చేపిస్తా నేను.
దేనికి?
ఆగు, వాడు చెప్తాడు, ఆగు.
అట్లా చూపియద్దు.
Window window window.
ఇల్లు.
ఇల్లా?
ఇల్లు.
House, hut, pent house.
Pent house.
Pent house.
Duplex రా.
డాబా.
డాబా.
పైన డబల్ అంత సార్.
హౌస్. ఇల్లు.
Bus.
Bus, car, aeroplane. అరే ఏరోప్లేన్ రా.
అపార్ట్మెంట్.
అపార్ట్మెంట్. 2 BHK లో గుడి.
ఏంటిది?
పతంగ్.
ఫోన్ అంటే యానికి పెయింటా?
అదే అరే తాపి వేస్తుర్రా.
వాడు కలర్ తీసుకొని వేసినట్టే చెప్పిండు మరి.
సరే ఒకటి చెప్తా. సరే సరే, ఒక హింట్ ఇస్తా, అదొక హింట్ ఇస్తా.
ఆగు,
హింట్ ఇస్తా.
ఆగు, ఆగు. నేనే చెప్తున్నా హింట్ ఆగు.
హింట్.
గచ్చిబౌలి పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉంటాయా?
ఏ ఆగవా నువ్వు.
సైడ్ కి పెద్ద ఉంటాయి.
ఏ అట్లా చెప్తాను నేను ఇవ్వాలి హింట్. ఆగ, అయిపోయింది ఇక, ఒక్కటే హింట్.
ఎవరు అనే కదా, టవర్స్ అని ఎవరు అనే కదరా ఇప్పుడు.
Fish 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 fish.
Train.
Fisha?
Apartment.
Water, water.
చెప్పు, అటు తిరిగి చెప్పు.
వాటర్.
స్నేక్ అని నేను చెప్పినాగా.
స్నేక్.
నాకు చెప్పి ఇట్లా అంటేనేమో లాంగ్వేజ్.
కళ్యాణ్ ఎక్కడికి తీరా కళ్యాణి? తెలుగు
హిందీ తెలుగుయే కదా. నేను నువ్వు హిందీ అని అనుకో, అది కాదు, అట్లనే అనుకో, తెలుగు.
సినిమా పేరు చెప్పాలి.
రాయాలంటే లేదు.
హీరో హీరోయిన్.
అంటే హీరోనా హీరోయినా?
రాయాలి.
అట్లొద్దు, అట్లొద్దు. హీరో.
ఏ రాయాలి ఇప్పుడు.
సినిమా పేరు.
హీరో పైకా?
హీరో పైకి, హీరోయిన్ కిందికి. అయిపోయిందా?
హీరో పైకి హీరోయిన్ కిందికా?
నేను మర్చిపోతే రాసుకోవాలని పెన్ను.
కాదు బావ, హీరో పైకి హీరోయిన్ కిందికి ఏంది బావా?
రీప్లాంట్ ఇట్లాంటి ఆడ వేసినట్టుగా.
అది అందరికి తెలుసు. ఈ జనరేషన్ కూడా ఉంది.
రాయాలి.
గుంటూరు కారం.
అరే నువ్వు ఒక
ఓ 5 రోజులు ఉంది, మస్తు ఆటలాడుకోవచ్చు. ఫస్ట్ దీంతో కానీ
మీది ఒక టీం, మీ ఒక టీం.
కానీ కానీ సిరి కానీ. ఏ ఆల్రెడీ ఆమె చెప్తానే ఉంది.
ఇగో ఇదొకటి.
మేము నలుగురమేనా ఇక?
ఆయన కూడా
ఎవరు నటన్న?
ఆల్రెడీ నువ్వు చెప్పమ్మా.
స్టార్ట్ చేయండి. నేను
అల్లు అర్జున్, అల్లు అర్జున్.
కాదు.
మహేష్ బాబు. నితినా? నితిన్.
మరి పవన్ కళ్యాణ్
ఆయన తప్పే.
ఆయన కూర్చో అన్న.
Ready start take 1.
అన్న
Bus conductor.
Rajinikanth.
Rajinikanth మూవీయా?
కాదు కాదు.
Current bill.
Current bill. Current
current తీగ.
టికెట్.
సినిమా పేరు బిల్లు.
టికెట్.
ఏం కావాలరా?
బిల్లు సినిమా ఉన్నదిరా?
చూడు, ఏ చూడు రే.
పెళ్లి కూతురా? పెళ్లి కొడుకా? మిస్టర్ పెళ్లి కొడుకా?
అంతే అంతే, మోడర్న్ పెళ్లి కూతురు.
మోడర్న్ పెళ్లి కూతురా?
పల్లకిలో పెళ్లి.
రైట్.
మా పల్లె
మామయ్యకి ఎక్కువ నాలెడ్జ్ ఉండడం వల్ల
కాదు.
అవతల వాళ్ళు కేసేయాలి. అరే ఎందుకు అరుస్తావురా? వేరే చెప్తా, కొండమా కేసేస్తాడు. ఇది బాగుంది లే. ఏ చెప్పాలి, చెప్ప. కొండమా కేసే, సినిమా పేరు కేసే. వాళ్ళే కేసేస్తారు. Right right. ఏ ఏ, ఏ, ఏ. మీరు చెప్పొద్దు. చెప్పు. మా ఆయన ఆగు, ఆమె ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చేపు.
సరే కూర్చో. వాళ్ళే ఆడుకుంటున్నారు.
చెప్పు. మళ్ళీ చెప్పు, మళ్ళీ చేయి. కూర్చోండి.
పైకి ఇట్లా కూర్చో సిరి. ఇంకా పైకి సండార్లో కూర్చో.
ఆమె ఏం యాక్టింగ్
ఇంట్లో చూపించింది, ఇట్లా అన్నది తెల్లాడతాను అంతే.
అన్న.
రమేష్ భాయ్ ఆన్సర్ చెప్పొద్దు, ముందే చెప్తున్నా. ఫస్ట్ ఆయన తీసేస్తాను నీ గేమ్లోకి వెళ్ళి. రమేష్ భాయ్ నువ్వు ఎప్పటి నుంచి ఇన్వాల్వ్ లేకు.
సార్ చెప్పాలి.
సుజాతంట.
మోక్ష.
ఏ ఎక్కడ చెప్పాలి?
మోక్ష.
నేను చెప్తా.
ఏ మీ అయ్యా
చెప్తాడు, ఆగా చెప్తాడు అన్న. నెక్స్ట్ నువ్వు ఎక్స్ప్లెయిన్, నువ్వే చెప్పు ఆన్సర్ చెప్పు. అది ఆలోచిస్తుండు.
ఈశ్వర.
గరుడ అంటే ఏదో ఉంది స్టోరీ. అదే మొసలి కాళ్ళు ఉంటా ఏనుగు.
ఉంది కదా ఫోటో ఉంది కదా పక్కన.
గజేంద్ర మోక్షం అదే.
అన్న ఎవరు? పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్.
ఏ నువ్వు ఆగురా.
ఆయన సినిమాకి సంబంధించిన అది చెప్పు.
కొండమా చూడు మామ, మస్తు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
అక్క మీకు అట్లే ఉంటది.
ఫోటో తిప్పొచ్చు కదా పాప, దాన్ని వీడియో తీయొచ్చు, ఫోటో తిప్పొచ్చు.
నాకు ఇరుకుట్లు
అరే ఆగు, చెప్తా.
కూర్చుంటే ఏమైంది?
నిలబడాలి.
ఏంది ఎట్లయినా చెప్పొచ్చు.
ఫస్ట్ హీరో ఎవరో చెప్పు.
నోరు తెరవదమ్మా, నీకు లేదు అలాంటి ఛాన్స్.
నోరేం తెలవదు. సైగ చేయొచ్చుగా నోరుతోడైతే.
No lip.
Acting నేను అన్నది.
నిలబడి అమ్మ, హైట్ అసలు హైట్.
తల్లే పిల్లల మళ్ళీ ఎవరిది వాళ్ళకే మళ్ళీ నెక్స్ట్ ఇంకా లేదు ఇక మీ ఇద్దరు.
పర్లేదు పర్లేదు పర్లేదు, చెప్పను నేను. ఆంటీ చెప్తుంది, ఆంటీ చేస్తుంది.
బయటికి రాని, బయటికి రాని.
ఆమె యాక్టింగ్ చేస్తుంది, మీకు అర్థం కావట్లే. ఓ కొండమా యాక్టింగ్ చూడు. అంతే అంతే, కరెక్టే కరెక్టే. మళ్ళీ చేయండి, మళ్ళీ చేయండి. అంతే. ఒక సీన్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావా?
మీకు దైవానికి దయ్యానికి తేడా.
Maharaja guest house converted into railway office, medical hospitals और कॉलेज, स्कूल सब कन्वर्शन किया मैसूर महाराजा का प्रॉपर्टी लेके।
మైసూర్ మహారాజ్ ఆస్తులన్నీ గవర్నమెంట్ అయినాయి, గవర్నమెంట్ ఆఫీసులు అయినాయి.
గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అయినాయి
మొత్తం రైల్వే స్టేషన్, హాస్పిటల్ చేసిర్రు.
బ్రిటిష్ వాళ్ళదే కదా కార్తీక్? కార్తీక్, ఇది బ్రిటిష్ వాళ్ళదే.
మొత్తం బ్రిటిషే.
మనకు ఇండిపెండెన్స్ రాకముందు వాళ్ళ ఆధీనంలో ఉండే మైసూర్ రాజులు.
కట్టించింది కూడా వాళ్ళే, కట్టింది కూడా వాళ్ళే. మొత్తం వాళ్ళే.
साइड में पूरा विंडोज ओपन करके देखो कैसा है। Royal city, evergreen city. Mysore first name called Mysore, then became Mysore. Royal city, city, silk city, sandalwood city, it's evergreen city. पूरा 25 पांच बार किया मैसूर सिटी के अंदर। Royal family called of Wadiyar. Government hospital, free medical मिलता है, फ्री डिलीवरी भी, सब फ्री है मेडिसिन।
గెస్ట్ హౌస్
लेफ्ट साइड में देखो, लेफ्ट साइड में देखो, medical college.
Sudden sudden break.
Children medical सब फ्री रहता है इधर सीट्स।
కాలేజ్ కట్టింది.
అప్పుడు కట్టిందే వాళ్ళే దాన్ని చేసినట్టుంది. ఇప్పుడు కట్టింది ఏం కాదు ఇది.
అయ్యే వాటి కింద కన్వర్ట్ చేసిర్రు.
मैसूर महाराजा का नाम है मिस्टर कृष्णा राजा वडियर।
ఉన్నాయా కట్టి మనకా ఇల్లు ఉండదు లేవు.
ओल्ड बिल्डिंग.
ఇప్పుడు కట్టినే కావు.
1000 years, 800 years old building.
800 years old building.
1000 ఏళ్ళ బిల్డింగ్ అంట.
అమ్మ.
చూసారు కదా పిల్లల ఆటలు అయితే. mysore palace దగ్గర నుంచి అయితే వెళ్తూ దారిలో మైసూర్లోని బిల్డింగ్స్ గురించి, సిటీ గురించి అయితే గైడ్ చెప్తున్నారు. నెక్స్ట్ ఒక షాపింగ్ ఉందంట, అక్కడికైతే తీసుకెళ్తున్నారు. చూద్దాం అది ఎలా ఉందో.
हाँ, post office, state bank, state bank है इधर है, पोस्ट ऑफिस देखो इधर। Local temple
అదేనా అంకుల్?
इधर नहीं, उधर दिखाता हूँ। भैया आपको क्या चाहिए? क्या चाहिए? इधर नहीं है, उधर है वो अंदर। लेफ्ट क्लॉक टावर, क्लॉक टावर देख लो। लेफ्ट में जाना भैया, लेफ्ट में आओ भैया। लास्ट में दिखाता हूँ, रुको। आपको क्या मैसूर पाक चाहिए क्या? हाँ दिखाता हूँ, रुको बाद में। अब पहला क्या है मेन वो देखो, बाद में वो स्वीट दुकान बाद में दिखाता हूँ।
రౌండ్ కొట్టరాదు ఇట్లా
मैसूर महाराजा पैलेस देखो, मेन महाराजा पैलेस है। मैसूर महाराजा स्टैचू देख लो, सीधा सीधा भैया।
రౌండ్ కొట్టనా.
సీదా కదే.
चलो सीधा। ओ भैया अभी नहीं, पार्किंग अभी क्लोज रहता है, चलो सीधा। अभी 2:30 ओपन होता है, तब तक मैसूर सिल्क का फैक्ट्री देख लो, सैंडलवुड का फैक्ट्री देखो, मैन्युफैक्चरिंग एक्सपोर्टिंग होता, साड़ी भी ले सकता, सोप पाउडर अगरबत्ती पूरा मिलता, no tax no VAT, all with bill and with guarantee. Okay 1:30 ಇವಾಗ.
1:30.
మైసూర్ దసరా ఇక్కడ చూడండి, ఇక్కడ ముందుగా 3 elephant style, Mysore Dasara style. Straight में भैया, राइट साइड में रुको रुको,
कौन साइड है?
इधर डालो, इधर राइट में क्या भी नहीं डालो। पूरा विद बिल विद गारंटी मिलता है आपको, क्या चाहिए मिलता। मैसूर
ప్యాలెస్ చూద్దామని అయితే వచ్చామండి. అక్కడ జనాలను చూసేసి చెప్పాను కదా లంచ్కి వెళ్తున్నామని. లంచ్కి వెళ్ళే దారిలోనే ఈ షాప్లోకి అయితే వెళ్తున్నాము. ఏమున్నాయో షాప్లో అయితే చూద్దాం రండి. ఏం తీసుకుంటామో అయితే అనుకోలేదు, చూద్దాం ఏం తీసుకోవాలో ఎలా ఉన్నాయని చెప్పేసి.
సారీసా మేడం, సారీస్ చూస్తారా?
ఏది మన
Pure silk saris అన్ని బాగుంటాయి. Mysore silk no tax, no VAT, all with bill and with guarantee.
బావా ఇది కుట్టించుకో బావ, బాగుంటుందా? సేమ్ ఉందిగా బావ. దా బా, మంచి మంచి వెరైటీ కొనుక్కోవాలి.
సిరిది ఇది మ్యాచింగ్ ఇద్దరిది ఫోటో ఉండే ఈ డ్రెస్.
ఇవాళ ఇది వేసుకుంటే
మీ ఇద్దరిది ఒక ఫోటో ఉంది అది.
ఇద్దరం కుట్టించుకుందాం బా.
నువ్వు శారీ చూసుకోక నీకు ఏం పని చెప్పు పో.
నాకు వద్దులే నాయన.
రేట్ ఎంత ఉన్నాయా?
నాకు మంచిగా ఎంతనే కాస్ట్? కాస్ట్
చాలా ఫేమస్ ఇక్కడ. ఇంటికానే ఏం అడిగినా నేను రిటర్న్ పోతాను.
నేను చెప్పలేదు.
మరి దేనికి వచ్చి ఇటు దానికా?
చూడ్డానికి
ఏమో
ఏదో నీ వీడియో షూట్లకు ఓవర్ లేరని, నీకు ఓవర్ గతిలేరు వీడియోలలో అని.
వీడియోలో పడడానికా? నల్గొండలో లేవేంది ఆ చీరలు?
చాలా
ఎంత రేటు అనగా నువ్వు తొందరగా నువ్వే అనుకుంటే మా ఆమె కొంటే జర జాగ్రత్త అంటుంది.
అవును.
చలో అమ్మా, ఉప్పల్ ఫ్యాక్టరీ.
మీరు జాగ్రత్త. ఏంటివి
కవిత, ఓ కవిత, నేను పిలుస్తుండు పైన.
చూద్దాంపా. ఎవరు?
రైట్, అయిపోయిందంట. పరి పైకోరి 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 అయిపోయింది అంత.
మోక్ష పైన.
4-3 వేలు చెప్పిండట, కుదరదు, బేరం తెగుతలేదు. పారు
మనకు 300 కావాలి, 3000 కాదు. ఏడా
పైకో.
చూద్దాం దా. ఏవి ఏవిరా? ఇవా ఇవా? ఇది కళ్యాణి, ఇది ఎంత చూడు.
మైసూర్ సిల్క్ అసలు ఆ వెయిట్ లేవు చూడు, అసలు వెయిటే లేవు అసలు చీర.
ఏది
చూస్తారాక? ఇది 400. ఇవి ఇవే 400 అంటే స్టార్టింగ్ రేంజ్. చూస్తావా?
మరి పేపర్ ఉన్నట్టున్నాయి,
అంటే కడితే బాగానే ఉంటుంది అనుకుంటా.
మైసూర్లోనే ఫేమస్ సిల్క్ మేడం.
ముద్ద ముద్ద అయిపోతాయి వాటర్లో పెడితే.
వాషబుల్, ఐరన్ వద్దు, ఐరన్ వద్దు.
400.
కొనుక్కోరు అందరూ తలా ఒకటి.
లైట్ వెయిట్ ఇది 1000, 1200.
కలర్ బాగుంది.
దీనిలో కలర్స్ ఉంది, కలర్స్ చూస్తావా?
కలర్ చూపియండి.
లే 400 కలర్ హాకీ లాటి.
1100.
1000 అంట, 1000.
లేక
ఈ క్లాత్ బాగుంటుందేమో మరి, మైసూర్ సిల్క్ అటగా.
అయ్యో, 400 కన్నారు కుర్రే.
వీళ్ళు కూడా వచ్చిరుగా,
4300.
అందరూ ఒక దగ్గర జామ్ అయ్యేదేంది?
అప్పుడే దొరికింది నాకు.
షాపింగ్ అంటే పిచ్చే కదా అందరికైతే, ఆడవాళ్ళకి. వచ్చేసామన్నమాట. షాప్లో అన్నీ అయితే చూసాము. కాస్ట్ ఎక్కువే అనిపించింది, మరి క్లాత్ ఎలా ఉంటుందో ఏమో మనకు తెలియదు కదా అని చెప్పేసి ఇంకేం తీసుకోవాలని అయితే అనుకోలేదు. ఒక శారీస్ అయితే సేమ్ అందరం తీసుకుందామని అయితే డిసైడ్ అయ్యారు. అవి కూడా కొంచెం కాస్ట్ 400 అలా ఉన్నాయన్నమాట. ఆ శారీస్ అయితే తీసుకుందాంలే, క్లాత్ ఎలా ఉంటుందో సర్లే చూద్దామని చెప్పేసి అయితే తీసుకున్నాము. మైసూర్ సిల్క్ అని చెప్పేసి అందరం సేమ్ అయితే తీసుకున్నామండి. ఇంకా పైన అయితే షాప్స్ ఉన్నాయి. ఇంకా జెంట్స్ అయితే ఏం తీసుకోలేదు. పైన షాప్లో అయితే శాండిల్, మైసూర్ శాండిల్ పౌడరు, ఇంకా సోప్స్, ఇంకా బొమ్మలు, ఇంకా షాప్స్ అయితే చాలా ఉన్నాయి. కానీ అదైతే వీడియో తీయలేదన్నమాట, అదేం తీయలేదు. పైకైతే వెళ్తున్నాము ఇక్కడ చూసుకొని. పెళ్ళి ఉందన్నమాట. పెళ్ళికి సేమ్ అందరం పెళ్ళి తర్వాత సేమ్ శారీస్ కట్టుకుందామని చెప్పేసి అందరూ అయితే తక్కువ రేట్లో వచ్చాము కదా ఇంతవరకు అని 400 రూపీస్లో శారీస్ అయితే తీసుకున్నామండి.
అన్న రావాలి, బిల్లు కడతా రాని వచ్చినప్పుడు కిందకి వచ్చినప్పుడు.
తొందరగానే వచ్చేసామండి షాప్ నుంచి. బయట నుంచి అయితే ప్యాలెస్ చూసుకుంటూ వెళ్తున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ వద్దాము, అప్పుడైతే చూసుకొని ఇంకా వేరే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. ఇప్పుడైతే హోటల్కి వెళ్తున్నాము. అక్కడ లంచ్ చేసుకొని బృందావనంకి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. అది కూడా చూస్తూ ఉండండి. ఇక్కడ గుర్రబళ్ళు ఉన్నాయండి చాలా, అయితే ఎంత బాగున్నాయో అవైతే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపో.